భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వరావుపేట నియోజకవర్గం ములకలపల్లి మండలం సీతారాంపురం పంచాయతీ ఆనందపురం గ్రామంలో నిమ్మల రాంబాబు పద్మగారి మర్యాదపూర్వకంగా కలవడం జరిగింది. ఈ సందర్భంగా కుల నిర్మూలన సంఘం రాష్ట్ర అధ్యక్షుడు బైరి నరేష్, సుజాత వారి కుమారులు ప్రశ్నోదయ, జ్ఞానోదయలు వచ్చిన సందర్భంగా స్థానికులు మరియు నరేష్ గారిని కలవడానికి వచ్చిన మిత్రులను ఉద్దేశించి బైరి నరేష్ మాట్లాడుతూ సమాజంలో మూఢనమ్మకాలను పెంచి పోషిస్తూ అమాయక ప్రజలను మోసం చేస్తున్నారని, కొన్ని చోట్ల బాణామతి మంత్రాల పేరుతో కొందరిని కొట్టి మర్యాదపూర్వకంగా కలవడం, చంపడం, నరకడం, బతికి ఉండగానే కాళ్ళు చేతులు కట్టి మంటల్లో వేసి కాలబెట్టడం లేదా దాడి చేసి కొట్టి కాళ్ళు చేతులు విరక్కొట్టడం లాంటి దుర్మార్గపు చర్యలకు పాల్పడుతున్నారని, ఇదంతా ప్రజల్లో అవగాహన లేని కారణంగా దోపిడీదారులు, మత ఉన్మాదులు చేస్తున్న అరాచకమని, మూఢనమ్మకాల వలన ప్రజలు ఆర్థికంగా, సామాజికంగా, శారీరకంగా, ఆరోగ్యపరంగా అనేక రకాలుగా నష్టాలు పాలవుతున్నారని, తీవ్ర ఇబ్బందులకు కూడా గురవుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ విద్యావంతుల వేదిక నాయకులు బరగడి దేవదానం, నబీ సాహెబ్, చితికిన ముసలయ్య, ఎండి మంజూర్ ఖాన్, మదిగొండ రాంబాబు, రవీందర్, యహోను మహేష్, స్థానికులు పూనం రమణ, ఎం దీపిక, సరిత, సౌమ్యశ్రీ, వి అరుణ తదితరులు పాల్గొన్నారు.
చంపుకునే అవసరమెందుకు? నిమ్మకాయతో ఉల్లిగడ్డతో మంత్రమేస్తే సైనికులు జావరా. మంత్రాలకు అరే మంత్రాలకు మనుషులు చస్తే మానవ బాంబులు ఎందుకు రన్నా? అంత్రాలకు రోగం కుదిరితే ఆసుపత్రులు దేనికి రన్నా?
కేటాయించాం. ఆ క్రమంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ ఈ గ్రామానికి రావడం జరిగింది. ఆనందపురం ములకలపల్లి మండలం. మరి ఈ ఊర్లో కొన్ని కుటుంబాలను కలిసి ఇక్కడున్న అమ్మలక్కల్ని ఈ ప్రాంతంలో ఏ రకమైన మూఢనమ్మకాలు తెలుసుకొని వాటిని విడిచిపెట్టకపోతే జరిగే నష్టాల్ని వివరిస్తూ జ్ఞాన గృహ సందర్శన, సమాజం కోసం ఆలోచించి పనిచేసే వాళ్ళు, అలాగే పుస్తకాలతో వర్ధిల్లేవారు, కులాంతర మతాంతర వివాహాలు చేసుకున్న వాళ్ళు, సంఘాల్లో పనిచేసే వాళ్ళ ఇండ్లను సందర్శించి వాళ్ళని ప్రశంసించడం ఒక లక్ష్యంగా పెట్టుకున్నాం. కాబట్టి ప్రజలు మానవతా విలువలు అందిపుచ్చుకోవాలని, కులమతాలకు అతీతంగా ఆలోచించి వ్యక్తి క్రమశిక్షణతో సమాజాన్ని ప్రేమిస్తూ జీవించాలని సందేశం ఇవ్వడం కోసం మేము ఈ ప్రయాణం చేస్తూ ఈ ఊరికి రావడం జరిగింది. సామాజిక ఉద్యమాభివందనాలు మిత్రులారా, పెద్దలారా, బుద్ధిజీవులారా. ఇప్పుడు మన బుద్ధికి పని చెప్పాల్సినటువంటి సందర్భం వచ్చింది. గత కొంతకాలంగా అభ్యుదయ పోరాటాలు లేకపోవడము, ప్రజా చైతన్య కార్యక్రమాలు లేకపోవడము, పౌర సంఘాలు కాస్త పరిమితమైపోవడం వల్ల సామాజిక ఉద్యమకారులు, చైతన్యం చేసే ఉద్యమకారులు రోజురోజుకు తగ్గిపోతూ ప్రజల్ని మభ్యపెట్టే వాళ్ళు, పక్కదారి పట్టించే వాళ్ళు, మోసం చేసే వాళ్ళు పెరిగిపోయారు.
భక్తి పేరుతోనో, దైవం పేరుతోనో, సంస్కృతి సాంప్రదాయాల పేరుతోనో ప్రజల్ని రోజు రోజుకు అజ్ఞానం వైపే బలంగా నడిపిస్తూ ఉన్నారు. ఎవరైనా తప్పును తప్పు అన్నా లేదా నమ్ముతున్న దాన్ని ప్రశ్నించిన మనోభావాల పేరుతో దాడులు చేస్తూ ఉన్నారు. ఇది సరైన పద్ధతి కాదు. ప్రపంచమంతా సైన్స్ వెనకాల, విజ్ఞానం వెనకాల వెళ్తుంది. మరి ఏ దేశమైనా విజ్ఞానాన్ని అందిపుచ్చుకున్నప్పుడు అజ్ఞానం క్రమక్రమంగా తగ్గిపోవాలి. కానీ మన దగ్గర విజ్ఞాన పాఠ్యాంశాలని తొలగిస్తూ అశాస్త్రీయ విద్యను పెడుతున్నారు. పాలనకు సంబంధం లేకుండా వ్యక్తిగతంగా పరిమితం కావాల్సిన మతము, ఆచార వ్యవహారాలు పాలనలో భాగం చేస్తున్నారు. అలాగే మతాలు ప్రత్యక్ష రాజకీయాల్లోకి చొరబడ్డాయి. దైవము భక్తికో, మనిషిని క్రమశిక్షణలో పెట్టడానికో లేదా ఒక సముదాయానికి ఆచార వ్యవహారాలను అందించేదిగా ఉండేది. ఇప్పుడు అది వ్యాపార వస్తువుగా మారిపోయింది.
హలో,
మనోభావాల పేరుతో మనుషులు కొట్టుకొని తిట్టుకొని చావడం లాంటివి ఇప్పుడు జరుగుతూ ఉన్నాయి.
చెప్పు. వచ్చిందా?
ఆల్రెడీ మూడో ప్రపంచ యుద్ధపు గంటికలు ఒకవైపు కనిపిస్తూ ప్రపంచ దేశాలు అణ్వాయుధాల వెనుక ఇరాన్, ఇరాక్లో జరుగుతున్నవి మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం బాంబు దాడులు.
చేస్తాను.
ఒకవైపు ప్రపంచం ఒక విపత్కర పరిస్థితిలో ఉంటే భారతదేశం మాత్రం ఒక విచిత్ర పరిస్థితిలో ఉంది. రోజుకో చోట చంపడాలు, నరకడాలు, నేర ప్రభుత్వం పెరిగిపోయింది, మానవ సంబంధాలు తగ్గిపోయినాయి, అలాగే ఆత్మహత్యలు పెరిగిపోయినాయి, మద్యపానం విపరీతంగా వచ్చి అసలు క్రమశిక్షణ లేకుండా జీవిస్తున్నారు, డ్రగ్స్, గంజాయి ఒకవైపు అయింది. ఇవన్నీ కాకుండా కలుషిత ఆహారం తింటున్నారు. ఇంత ఇబ్బందికర పరిస్థితుల్లో ఉన్న మనుషుల్ని విజ్ఞానవంతం చేయడానికి వందలాది వేలాది మంది యువతి యువకులు సమాజ చైతన్యం బాట పట్టించాలి.
ఆ, వస్తున్నారా? ఆ, వస్తున్నా బ్రో.
మీ చదువులు మీరు చదువుతూ, మీ ఉద్యోగాలు మీరు చేస్తూ, మీ బతుకులు మీరు బతుకుతూనే మంచిని పది మందికి పంచడం నిరంతరం చేయాల్సినటువంటి ఒక ప్రక్రియ.
మాదారా వాటర్
ఆ దిశగా మీ మీ ప్రాంతాల్లో ఉన్న ప్రజా సంఘాలని బలోపేతం చేయండి.
మాదారా
అలాగే మీరు తరగతి గదిలో నేర్చుకున్న సైన్స్ పాఠ్యాంశాలని సమాజానికి బోధించడానికి మీ వంతు పాత్ర మీరు పోషించాలని ఈ సందర్భంగా మేము కోరుతున్నాం.
వాటర్ ట్యాంక్.
ఆ క్రమంలోనే.